విశాఖ పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ అరవయవ వార్డులో ఉన్న గాంధీ మార్కెట్ యార్డ్ ప్రాంగణంలో ఉన్న శ్రీ శిరిడీ సాయి బాబా మందిరంలో గురు పౌర్ణమి సందర్భంగా ఆలయ కమిటీవారు భక్తులచే తమహస్తాలతో శిరిడీ సాయి బాబా వారిని పాలతో, పెరుగుతో, నెయ్యతో, పంచదారతో, తనేతో అభిషేకించే సదవకాశాన్ని కల్పించినారు. భక్తులు అవన్మంది ఈ సదవకాశాన్ని వినియోగించుకుని భక్తి పారవస్యంతో చాలా ఆనందమును, సంతోషంను భక్తులు వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ నియోజకవర్గం ఎంపీ భరత్, పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు అందుబాటులో లేనందువలన తమ కుమారుడు పాల్గొనడం జరిగిందని ఆలయ కమిటీవారు తెలియపరిచారు. అలాగే వార్డ్ కార్పొరేటర్ పివి సురేష్ దర్శించుకొనడమైనది అని ఆలయ కమిటీ తెలియచేసిరి. మధ్యాహ్నం అన్న సమారాధనను ఐదు వేలు మంది వరకు పెట్టడం జరుగుతుందని ఆలయ కమిటీ వారు తెలియచేశారు. అలాగే సాయిబాబాను దర్శించు భక్తులకు తీర్థ ప్రసాదాలు కూడా పంచడం జరిగింది. బాబా ఆలయ ప్రాంగణంలో కోలాటం, పిల్లలతో మరియు పెద్దవారితో చూడచక్కని సాంస్కృతిక కార్యక్రమంను ఆలయ కమిటీవారు నిర్వహించారు. కార్యక్రమంలలో భక్తులకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా తగు జాగ్రత్తలతో ఆలయ కమిటీ వారు నిర్వహించారు.
అయిపోయాక ఇటు పక్క ఖాళీ కదా.
నమో సస్మింద్రాయ అవస్థే నామతే నామతే నమో నమో భావతే నామతే నమో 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 భవాయ చ రుద్రాయ చ నమో సర్వాయ నమో అంకరాయ చ భీమాయ నమో అంకరాయ చ ద్రోణాయ చ నమో హంత్రాయ చ హంత్రాయ చ నమో కమద్రాయ చ నమో చ నమో నమో అంకరాయ చ ద్రోణాయ చ సార్ వచ్చే సార్ నమో భవాయ చ రుద్రాయ చ నమో సర్వాయ నమో అంకరాయ చ భీమాయ చ నమో అంకరాయ చ ద్రోణాయ చ నమో హంత్రాయ చ నమో కపర్దనాయ చ కపర్దనాయ చ నమో సుతాయ చ సేనాయ చ ఓం హిరణ్యవర్ణాం ధరణీం సువర్ణలక్ష్యాం చంద్రాం హిరణ్మయలక్ష్మీం జాతవేదమావహ తాసమావహ జాత జాతవేదో లక్ష్మీమల్పగామిని యస్యాం హిరణ్యవింధ్యాయం కామస్వమదధానహం యస్వపూర్వాం తమజ్యాం ఆస్తినాథ ప్రమోదనీం త్రీం దేవీం ఓం ప్రియే శ్రీ అరే ఓ నమో భవాయ చ రుద్రాయ చ నమో సర్వాయ నమో అంకరాయ చ భీమాయ నమో అంకరాయ చ ద్రోణాయ చ నమో హంద్రాయ చ హంద్రాయ చ నమో కవచనాయ ఇగో ఓ నమో అంకరాయ చ ద్రోణాయ చ నమో హంద్రాయ చ హంద్రాయ చ నమో కవచనాయ చ కవచనాయ చ నమో సదాయ చ సేనాయ చ ఓ నమో భవాయ చ రుద్రాయ చ ఓ నమో సర్వాయ నమో అంకరాయ చ భీమాయ నమో అంకరాయ చ ద్రోణాయ చ నమో వృక్ష.
ఈరోజు మహా గురు పౌర్ణమి. మా దేవస్థానం స్థాపించి నేటికి పదమూడు సంవత్సరాలు శుభ సందర్భంగా ఈ గురు పౌర్ణమి సందర్భంగా కూడా మన స్వామివారి యొక్క దర్శనాలు అనేక రకాలుగా సౌకర్యాలు భక్తులకి కల్పించడం జరిగింది. మరి మహా అన్నదానం ఈసారి ఐదు వేల మందికి అన్నదానం నిర్వహించాము. ప్రత్యేక అన్నదానం అని పేరు పెట్టి ప్రత్యేకంగానే పె- పెడుతున్నాము. మరి వాతావరణం సహకరించే విధానం ఆ స్వామివారు చూసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు విచ్చేసిన భక్తులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా మా దేవస్థానం యొక్క శ్రీ షిరిడి సాయిబాబా చారిటబుల్ ట్రస్ట్ కమిటీ వారు అనేక ఏర్పాట్లు చేయడం జరిగినది.
గురుభవన్ సందర్భంగా ఇచ్చేసిన భక్తులకి ఉదయం నుంచి టిఫిన్లు, భోజ కాఫీలు ఇస్తూ ప్రజలందరినీ దర్శనం చేసుకునేలా చూస్తూ ఈరోజు ఇప్పుడే ఎంపీ గారు కూడా వచ్చి వెళ్ళారు. నెక్స్ట్ తర్వాత మన మౌర్య గారు, ఎమ్మెల్యే గారు అబ్బాయి కూడా వచ్చే అవకాశం ఉంది పదకొండున్నర ఈ టైంలో. అలాగే ప్రతి ఒక్క కమిటీ మెంబరు చాలా కష్టపడి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మేమందరం గర్విస్తున్నాము. అలాగే ప్రతి ఒక్క భక్తులు మహా అన్నదానం పాల్గొని చాలా మహా అన్నదానంగా చాలా మెనూతో మేము ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరగాలని ఆ బాబా ఆశీస్సులతో కోరుకుంటున్నాం.
జై సాయిరామ్.
మీరు
<laughs>
సాయిబాబా గుడి నిర్మించి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఇది పన్నెండో గురు పౌర్ణిమ. ఈ గురు పౌర్ణమికి చాలా బాగా చేసే ఏర్పాట్లు కూడా చేశాము. కానీ కొంచెం వర్షం మాకు కొంచెం ఇబ్బంది పెట్టింది. అయినా సరే చాలా గ్రాండ్గా అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. పదివేల మంది వరకు అన్నదానం రెడీ చేశాం. భక్తులు రావాలని కోరుకుంటున్నాం. అందరూ వచ్చినట్లయితే చాలా బాగా గ్రాండ్ సక్సెస్ అవుతుంది. చాలా సంతోషం. వర్షం ఉన్నా సరే భక్తులు తాకిడి చాలా ఎక్కువగా ఉన్నది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మాకు ఈ భక్తుల నుండి స్పందన చాలా బాగుంటుంది. ఇది పన్నెండో సంవత్సరం అని చెప్పేసి ఇంకా బాగా చేశాము. ఇంకా బాగా కార్యక్రమాలు చేయాలని కూడా రాత్రి కూడా మంచి ప్రోగ్రామ్ కూడా ఉన్నది. మీ అందరూ మిగతా భక్తులు కూడా అందరూ వచ్చి మా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం.
శ్రీ మహాగణాధిపతి నమః. ఈరోజు గొల్లలపాలెం మార్కెట్ యార్డ్ ఆవరణంలో వెంచేసిన సమర్థ సద్గురు షిరిడి సాయిబాబా వారి యొక్క గురు పౌర్ణమి పూజా మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించబడుతున్నవి. ఇందులో భాగంగా స్వామివారికి విశేషమైన మూలమంత్ర హోమము, అలాగే సహస్ర విభూది అర్చన, వెయ్యి నామాలతో స్వామివారికి విభూది అర్చన, అనంతరము కూడా ఈరోజు గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి మహాపర్వదిన సందర్భంగా సమర్థ సద్గురు షిరిడి సాయిబాబా వారికి విశేషమైన అభిషేకం భక్తుల యొక్క స్వహస్తాలతో నిర్వహిస్తున్నాము. అనంతరము కూడా మన దేవాలయ ప్రాంగణంలో సుమారుగా ఐదు వేల మంది వరకు కూడా అన్న సమాధాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాము. ఈ యొక్క అన్న సమాధాన కార్యక్రమంకు ప్రతి ఒక్క భక్తులు కూడా విచ్చేసి స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు అవుతారని మరీ మరీ కోరుతున్నాం. అలాగే నేటికి పన్నెండు సంవత్సరాలు పూర్తయి ఇది మన దేవాలయం మొదటి నుంచి కూడా ఇది పదమూడవ సంవత్సరము. ప్రతి సంవత్సరము కూడా ఇంత భక్తుల ఆదరాభిమానాలు కూడా చాలా బాగున్నాయి. అలాగే ప్రతి ఒక్క భక్తులు కూడా తమకు తోచిన సహాయ సహకారాలు అందించి స్వామివారి యొక్క అన్న సమాధాన కార్యక్రమంకు తోడ్పడ్డారు. అలాగే ముఖ్యంగా ఈ యొక్క ఇంత కార్యక్రమం అవడానికి ముఖ్యంగా మా యొక్క కమిటీ సభ్యులు అయిన ఉదయ నాగేశ్వరరావు గారు, పైలా దీపక్ కుమార్ గారు, వారాణసి మురళీకృష్ణ గారు, అలాగే ఈర్ల నారాయణరావు గారు, కాట్రా అచ్చిబాబు గారు, అప్పారావు గారు, అలాగే అవధూతల మహేష్, అలాగే మా క్యాషియర్ గారైన దీపక్ కుమార్ గారు, అలాగే రౌత్ ఉదయ్ భాస్కర్ గారు, అలాగే లేడీస్ నుంచి కూడా శ్రీమతి వల్లి గారు, వెంకటలక్ష్మి బుజ్జి గారు, అలాగే
ఎంతసేపు గంట పడుతుంది. మరి అర్థం లేదు బాబు నువ్వు.
వెంకటరత్నం గారు, వీరందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించారు.
ఎంత ఎంతసేపు గంట అవుతుంది, అర్థం లేదు. ఒక్కరోజే రేపు నువ్వు వచ్చి పడుకుని పో, వంద వేలు పంపించేస్తాను.
వారికి వారి కుటుంబ సభ్యులకు కూడా ఆ షిరిడి సాయిబాబా వారి యొక్క దివ్యమైన ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, భక్తులందరూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
గంట ఉన్నారు కదా, గంట తెలుసు.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
మర్చిపోకండి, క్యూలో ఉన్నారు.
హరి ఓం.